ఈ పేరుకు ఈ పరిచయ వ్యాఖ్యలు అవసరం లేదు. యాభై ఏళ్ల రాజకీయ జీవితం ఆయనది. ఆయనకి కొత్తగా ఎవరు ఏది నేర్పాల్సిన అవసరం లేదు. అందులోనూ రాజకీయాల గురించి ఆయనకు ప్రత్యేకించి చెప్పాల్సిన పని కూడా లేదు. అయితే చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల రాజకీయ జీవితం చూస్తే ప్రస్తుతం మార్పులు బాగానే కనిపిస్తున్నాయట. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆయన ప్రస్తుతం నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి అంశాన్ని ఆయన గమనిస్తున్నారట. ఏ అంశం విషయంలో ఎంత లోతైన ఆలోచన చేస్తే అంత మంచిదనే ఆలోచనకు ఆయన వచ్చేశారని తెలుస్తుంది. ఆయన నిర్ణయాలు తీసుకుంటున్న విధానం చూస్తుంటే సీనియర్లకు కూడా కాస్తంత భయం అనిపిస్తుందట. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇదివరకట్లా ఏ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోవడం లేదు. ప్రతి విషయాన్ని ఆలోచించి ఓ నిర్ణయానికి వస్తున్నారట. రాష్ట్రంలో సమస్యలు, పథకాలు, ఇతర అన్ని అంశాల మీద పూర్తిగా దృష్టి సారిస్తున్నారు. Chandrababu Naidu A for Amaravati, P for Polavaram అని రెండు ఆయనకు గుర్తున్నప్పటికీ ఇతర అంశాలను మాత్రం ఆయన వదిలిపెట్టడం లేదు. గతంలో ఆ రెండు అంశాలనే పట్టించుకున్న చంద్రబాబు మిగతా అంశాల విషయంలో పెద్దగా జోక్యం చేసుకున్న పాపాన పోలేదు. ప్రస్తుతం మాత్రం అలా ఉండకుండా అన్నిటిపై కూడా ఆయన ఒక కన్ను వేసి ఉంచుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనలో చాలా మార్పు కనిపిస్తుంది. అభివృద్ధి, సంక్షేమ పథకాలను తీసుకెళ్లడంలో దృష్టి పెట్టడం పక్కన పెడితే మిగిలిన విషయాల్లో ఆయన ఖచ్చితంగా వ్యవహరిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తీసుకునే రాజకీయపరమైన నిర్ణయాలు ఈసారి మాత్రం తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గతంలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఏమైనా తప్పులు చేస్తే వెంటనే చర్యలకు దిగేవారు కాదు, దానిపై సాగదీసేవారు.